మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై V A two to twelve percent మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
తాజా అంశాన్ని చూస్తున్నాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలనానికి తెరలేపారు. వెనెజువెలా తాత్కాలిక అధ్యక్షుడిగా తనకు తాను ప్రకటించుకున్నారు. ఈ మేరకు తన సొంత సోషల్ మీడియా మాధ్యమం ట్రూత్లో అమెరికా అధ్యక్షుడు పోస్ట్ పెట్టారు. వెనెజువెలా తాత్కాలిక అధ్యక్షుడిగా వికీపీడియా ఫార్మాట్లో ఓ స్క్రీన్ షాట్ను ట్రూత్ సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు. ఈ ఏడాది జనవరి నుంచి వెనెజువెలాకు తాత్కాలిక అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినట్లు అందులో ఆయన పేర్కొన్నారు. ఈ పోస్టు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. వెనెజువెలా మాజీ అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా సైన్యం బంధించి తమ దేశానికి తీసుకెళ్లిన తర్వాత హెల్సీ రోడ్రిగ్జ్ నూతన అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆమె ప్రమాణం చేసిన రోజుల వ్యవధిలోనే ట్రంప్ ఆ దేశానికి తాత్కాలిక అధ్యక్షుడిగా ప్రకటించుకోవడం అంతర్జాతీయంగా చర్చకు దారితీసింది.